Welcome to my YouTube channel mana Hii Vlogs. మన అయితే ఇప్పుడు కోడి కూర అయితే నాటుకోడి కూర అయితే చేయబోతున్నాం. మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఎవరు చేయట్లేదు ప్రస్తుతానికి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే వీడియో వచ్చి కంటిన్యూ చేద్దాం.
మనం అయితే చివరికి ఈ విధంగా అయితే కోడిని అయితే మొత్తం బొచ్చు పీకేసినాం. అలాగే మనం అయితే ఇప్పుడు వచ్చేసి మంట పెట్టుకోవాలి. ఇగో ఇక్కడ అది చూపిరా మంట, ఓకేనా ఫ్రెండ్స్? మనం అయితే ఇప్పుడు దీన్ని వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, కేజీన్నర ఉంటుంది కోడి. మీకు చిన్నగా కనబడవచ్చు బహుశా. ఇప్పుడు చూడరా క్లారిటీ వస్తుంది కదా.
లైట్ వస్తుంది.
ఈ విధంగా అయితే మనం మొత్తం నీట్గా చేసుకోవాలి. ప్రస్తుతం నీట్ అయింది కొద్ది గొప్ప, ఇంకోసారి కాల్స్తే అయిపోతుంది ఫ్రెండ్స్.
లైక్
లైట్లు రావు, ఏం రావు రా.
లైక్ రతో బచ్చా సావా.
సబ్స్క్రైబ్లు అయితే చాలు, 500 మంది మోనిటైజ్ కావచ్చు. తర్వాత వ్యూవర్స్ పెరిగితే ఆటోమేటిక్గా అవే లైక్లు వస్తాయి, అన్నీ వస్తాయి. మనం పెట్టింది ఎన్ని వీడియోలు రా, 10 వీడియోలు కూడా పెట్టలే, 7 8 పెట్టినాం. నేను తర్వాత రా నేను మొత్తం చూపెడతా, ఓకే
సరే.
ఫ్రెండ్స్? చూడండి.
ముండి కదరా కుక్కర పాలు.
అరే తలకాయ ఏదిరా?
ఏదో నీకే తెలుసు, నాకేం తెలుసు. ఏంది మటాపు తలకాయది?
वो पड़ा कौन है तुम?
ఏ ఆ బండ మీద చూడు కార్తీక్ ఒకసారి, ఆ చిన్న రాయి మీద
चेर होता है।
ఉంది ఉంది. అరే తలకాయ చూపెట్టరా ఒకసారి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కోడి తలకాయ చూడండి. ఒరే నిప్పులు వేస్తున్నావు రా, వేసేయి. ఓకే, నిప్పులు అయితే వేసిండు, దాన్ని కాల్చుకొని తినాలన్నమాట మనం, ఓకేనా? ఈ విధంగా అయితే కోడిని అయితే మనం డ్రెస్సింగ్ అయితే చేసినాం. రే పప్పు పైపు కాలిపోయింది అది.
ए पाइप मत रे।
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం రెడీ అయింది. సో సూపర్గా ఉంది. దాని కర్రీ కానీ ఏమైనా మొత్తం చూపెడతా.
పావు కిలో.
दवा
ఆ?
काटर मुक्का उसे।
సరే, కొంచెం ఉండు, కోసి పెట్టిన తర్వాత నేనే కట్ చేస్తాగా, అప్పుడు దాకా ఉండు, వీడియో తీసి అక్కడ వీడియో తీద్దాం.
अब से जला तो।
ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే క్లియర్ చేసేసినాం, అయిపోయింది. ఇప్పుడే దీని కటింగ్ మొత్తం డ్రెస్సింగ్ చేసిన తర్వాత కటింగ్ ఉంటుంది. ఓకేనా? పసుపు దీంట్లో వచ్చేసి మనము ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడైతే దీని మీద రాద్దాం ఫ్రెండ్స్ కోడికి. పట్టు చేయబట్టు
मला ऊपर रेड पानी दे।
ఫ్రెండ్స్ చూడండి. రైట్,
मनु मुच्चलानी।
వీడియో మాడతా వచ్చి కూడా వచ్చింది. ఓకే స్టార్ట్. పట్టు కనబడుతుందా? ఇది పట్టుకుంటే ఇట ఈ విధంగా.
अरे विलेज थोड़ी काटे हम काटे चिकन जब हम काटे तुम क्यों बकरी को और
విలేజ్లో ఏరు కోస్తారు రా, విలేజ్ ఏరు, చికెన్ షాప్లో ఏరే. అరే అటు పోరా, అటు పోరా, ఒకసారి అటు వెళ్ళరా. ఓకే, మనమైతే ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, మన కటింగ్ ఎట్టుందో.
ये लाभ।
ఇది నాటుకోడి కదా, ఏం కాదు. మనం గుడ్లు
हाँ।
ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి ఇట్టుంటుంది చూయిరా మనకు అనేవాళ్ళు. ఓకే, ఇప్పుడు చూడు గుడ్లు.
ఉంటుంది.
ఓకే,
फिर तो।
ఈ గుడ్లు చూడండి ఫ్రెండ్స్, ఈ పెద్ద గుడ్డు, ఈ గుడ్లు పెడతాయి, ఈ చిన్న గుడ్లు. ఇప్పుడైతే కోసేయి, దాన్ని కోసేయి, గుడ్లుది బయట.
लेकिन छूट गया मैं मोटो छरी मेरे जाने तक होना था। बोला तो
గుడ్లు అయితే బయట తీసేసినాం ప్రస్తుతానికి ఫ్రెండ్స్. మన అయితే ఫస్ట్ తల ఇగో ఇవి ఒకటే దెబ్బ కథం, ఒక దెబ్బకి ముక్కలు పడాలి. ఈ విధంగా అయితే కొట్టుకుంటాం మనం.
ముక్కలు అయితే మనం ఫ్రెష్గా కొడతాం ఫ్రెండ్స్.
पारू।
చూడండి ఫ్రెండ్స్ ముక్కలు. ఇవైతే పడేద్దాం.
ఏం లేదు.
ఫ్రెష్గా అయితే కొట్టుకోవాలి మనం. మన హ్యాండ్, మన చేతిలో పని కాబట్టి మనం చూడండి ముక్కలు రెండే ఒకటే దెబ్బ పీసెస్ అయితే ఈ విధంగా అయితే కోయడం జరిగింది. ముక్కలు అయితే సూపర్గా ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడైతే దీన్ని కూర వండుదాం. ఓకేనా? సరే కట్టం అయితే గుడ్లు ఉన్నాయి కదా, గుడ్లు అయితే బయట తీసుకుందాం. ఒక్కొక్కటి మనం దీంట్లో బయట తీసి పక్కన పెట్టుకుంటే తర్వాత దీంట్లో ఒక ఐటమ్ మనం వేసుకొని కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే బయట అయితే పెట్టేసిన ప్రస్తుతానికి. ఇదైతే ఇట ప్రస్తుతానికి అయితే మనం సాల్ట్ ఒకటి, సాల్ట్ అంటే ఫస్ట్ పసుపు వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి తగినంత వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కారం, అన్ని ఐటమ్స్ దగ్గర పెట్టుకోవాలి మనం. ప్రస్తుతానికి ఇది కారం అయితే ఇది మన ఇంట్లో కొద్దిగా మన మిర్చి పండుద్ది కదా, అదే కారము. కారం వేసుకున్న తర్వాత మనకు ఎల్లిపాయలు మండే ఇది మొత్తం ఇటు వేసుకోవాలి. ఇటు వేసుకున్న తర్వాత సన్ఫ్లవర్ ఆయిల్ ఒకటి, ఫ్రీడమ్ ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నేర వేసి మనం కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, మంచి చిక్కగా. చూడండి ఫ్రెండ్స్ సెట్ ఈ విధంగా అయితే మనం సామే ఇవ్వండి ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలి. అవన్నీ అయితే మంచిగా టేస్ట్ చేయలేం, రెండు పచ్చిగా ఉన్నాయి కాబట్టి టేస్ట్ చేయలేం. ఓకే, ఇది అయిపోయింది. ఇప్పుడే మనం ఒకటి గ్యాస్ చేయి కడుక్కుందాం. పక్కన చేసింది కదా. ఓకే, మనం బొచ్చ అయితే ఇక్కడ ఉంది కదా, బొచ్చ ఇక్కడ తీసుకున్నాం ప్రస్తుతానికి. బొచ్చ తీసుకున్న తర్వాత గ్యాస్ స్టార్ట్ చేయాలి. ఓకే, బొచ్చ పెట్టేసినాం. కొద్దిగా నీళ్ళు ఉన్నాయి కదా, తడి ఉన్నాయి కదా, అవి మొత్తం గుంజుకోవాలి. తర్వాత ఆయిల్ పోసుకోవాలి మనం. మరి అంత వద్దు, కొద్దిగా ఫ్లేమ్స్. ఓకే, వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి తగినంత. ఓకే ఫ్రెండ్స్, నేను సరిపోద్ది చూపి. ఓకే, ఈ విధంగా అయితే మేము కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ ఇక్కడ పెట్టేద్దాం.
తర్వాత అయితే ఉల్లిగడ్డలు.
కొద్దిగా వేడెక్కిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు వేయడం జరిగింది. ఉల్లిగడ్డ తర్వాత దీంట్లో కూడా కొద్దిగా అల్లం వేసుకోవాలి. అందుకే ఈ అల్లం ఉంచా మొత్తం వేసేసుకున్నాం. ఈ పచ్చివాసన పోయేదాకా కొద్దిగా తిప్పుకుంటే అయిపోద్ది ఫ్రెండ్స్. పచ్చివాసన పోయేదాకా. ఇది అయిపోయింది కదా, పక్కన పెట్టేద్దాం. దీనికి సంబంధించిన స్టాండ్ యాడ ఉందో ఎత్తుకోవాలి. ఇప్పుడు స్టాండ్ ఉంటే బాగుండు. స్టాండ్ యాడ పెట్టి, ఓకే స్టాండ్ అయితే దొరికింది.
ఓకే ఫ్రెండ్స్, ఉడికిన తర్వాత చికెన్, ఇప్పుడు మనం కలుపుకున్న చికెన్ ఉంది కదా, ఓకే వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే కలిపేసుకున్నాం. మంట కొద్దిగా పెంచుకున్నాం, కొద్ది గ్యాస్ కొద్దిగా పెంచుకుంటే ఓకే. దీంట్లో ఇంకా మనం అవి చికెన్ మసాలా అవి వేరే తర్వాత వేసుకుందాం. ప్రస్తుతానికి అసలు ముక్కలు మామూలు రాదు ఫ్రెండ్స్. పెంచేసుకుందాం అంట. పెంచేసుకొని కొద్దిగా మూత వేసుకుంటే, మూత ఎత్తుకుందాం ఫస్ట్. మూత సరిపోయిద్దా? ఓ సరిపోదు ఇది. ఇది ఒకటి ఇది ఇది వేసుకున్నాం, మ్యాక్సిమం సరిపోయిద్ది. ఓకే, 2 మినిట్స్ ఒకసారి చూసుకుందాం, 1 మినిట్ ఒకసారి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఈ ప్యాకెట్ అయితే కొద్దిగా చిక్కి పట్టింది, కొద్దిగా కారం కూడా తక్కువైందంట. అయితే వేసుకుందాం.
కొత్తిమీర కట్టరాము.
టమాటాలు వేసుకుందాం. టమాటాలు మంచి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడికిన తర్వాత అయితే మనం వచ్చేసి వాటర్ అయితే పోసుకోవాలి. అది కూడా ఎంత పట్టిద్దో అంత వేసుకోవాలి, ఎక్కువ తక్కువ వేసుకోకూడదు.
చూడండి కింద అంటుకుంటుంది కదా వాటర్ తగినంత. ఓకే, దీంట్లో వచ్చేసి కొత్తిమీర వేసుకుందాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, నేనైతే మూత పెట్టుకుందాం. ఇలా మూత పెట్టేస్తే అది ఉడికిన తర్వాత మనకు ధనియాల పొడి, ఈ ధనియాల పొడి మళ్ళీ ఉంటే చికెన్ మసాలా ఉంటే వేసుకుందాం, లేకపోతే లేదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి మన చివరికి వచ్చింది కదా, ధనియాల పొడి వేసుకుంటున్నాం. వేసుకున్న తర్వాత ఇది ఒక 2 మినిట్స్ అయిన తర్వాత అయితే దింపుకోవచ్చు. దింపుకొని మనం ఇప్పుడు దీంతో పాటు జొన్న రొట్టెలు కూడా చేసినాం, అది నేను చూపెడతా ఒకసారి వీడియో చేస్తాను. దాని మీద జొన్న రొట్టెలు చేయడం ఏంటనేది నేను వీడియో చేస్తాను కంపల్సరీగా. ఓకేనా? చివరికి అయితే అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసి దింపుకోవడమే. తీసి ఉతా తీసుకే చూడండి, ఆఫ్ చేస్తారు. ఆఫ్ చేయడం ప్రస్తుతానికి మనకి ఈ విధంగా వచ్చింది. సో మామూలు లేదు కర్రీ. ఫ్రెండ్స్ మనకైతే ఇవైతే జొన్న రొట్టెలు చూశారు కదా, దీని మీద అయితే చికెను. ఒకసారి తిని టెస్ట్ చేసి చెప్తా. అసలు మామూలు ఉండదు కాంబినేషను.
వేరే.
చూడండి ఫ్రెండ్స్, గుడ్డు దాంట్లో ఉన్న చికెను అసలు మామూలు ఉండదు అనమాట. అయిపోయింది, బాగుంది. ఓకే.